కొండాపురంలో సర్వే నెంబర్ 91లో కబ్జా జరిగింది అని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఎంఆర్ఓ గారిని లేదా విఆర్ఓ గారిని మిగతా అఫీషియల్స్ అందరినీ కూడా రెవెన్యూ సిబ్బందిని అందరినీ తీసుకుని పత్రికలో ఏ పత్రికల్లో వచ్చినాయో ఆ పత్రికా విలేకరులని వీళ్ళందరినీ తీసుకుని ఇక్కడ చూడడానికి వచ్చాను. ఇది మీకు స్పష్టంగా కనపడతా ఉంది. ఇది హైవే. హైవేకి ఆనుకునే ఉన్నటువంటి 78 సెంట్లు ఇక్కడ కబ్జాకు గురి అయిందని, దీన్ని సహస్ర అనే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్గా వేసి దాన్ని పాంప్లెట్లు విడుదల చేసి ఫోన్ నెంబర్లతో సహా ఇది అమ్మకానికి పెట్టారు. కొంతమంది అమ్మేశారు, మిగతా వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది సమాచారం. ఈరోజు ఎంఆర్ఓ గారిని కూడా తీసుకొని విఆర్ఓ తీసుకొని కొలిపించాం. ఇదంతా స్పష్టంగా ప్రభుత్వ భూమిగా రికార్డుల్లో ఉంది. ఒకసారి రెవెన్యూ రికార్డులు ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ శ్మశానం ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కుటుంబం వచ్చి నాకు చెప్తా ఉన్నారు. ఎప్పుడో మేము ఇక్కడికి వలస వచ్చామండి, ఇక్కడ కుటుంబం ఇక్కడ శ్మశానంగా వాడుకుంటున్నాము దీన్ని అనే విషయాన్ని కూడా కూటమి నాయకులకు కూడా దయచేసి ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ కావద్దు అండి అని నేను విన్నవించుకుంటా ఉన్నాను. 91 సర్వే నెంబర్లో చూస్తే కూటమి నాయకులు ఇక్కడ వచ్చి ఏదో అమ్మేయడానికి ప్రయత్నం చేశా అన్నారు. ఇంకో చోట బీజేపీ నాయకులు పోయి జెండాలు బాతారని ఇంకొక వార్త చూశాను. ఇట్లా రకరకాల సమస్యలు 15 రోజులు నేను ఊర్లో లేకపోతే జరిగిన అంశాలు ఇవన్నీ కూడా సరిచేస్తాను. ఎక్కడైనా సరే ఇటువంటి సమాచారం ఉంటే నేను పత్రికా విలేకరులకు నేను ఇటువంటి అంశాలు బయటికి తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పెద్ద మనిషి అనే భయం ఉంది మాకు. ఆదోనిలో మా పార్టీ పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన కింద మేము పనిచేస్తున్నాం, మాకు ఇన్ఛార్జ్ కింద పనిచేస్తున్నాం. ఆయనకు చెడ్డ పేరు రాకూడదని ఎవరు కూడా టీడీపీ కార్యకర్త పేరు ఒక్కటి చెప్పండి మీరు కబ్జా చేసినట్టు మీకు దమ్ము ధైర్యం ఉంటే. అది విడిచిపెట్టి మీరేమో డైరెక్ట్ కబ్జా వాడు ఎవడో హాఫ్ అన్ అవర్ చెప్తే మీరు పోయి ఆ సైడ్ దగ్గర పోయి చర్యలు తీసుకుంటారంటారా? మీ మీద మేము చంద్రబాబు నాయుడు గారికి, మా ముఖ్యమంత్రి గారికి, మా లోకేష్ బాబుకి కంప్లైంట్ చేస్తున్నాం పార్టీ తరఫున. మీరు ఎలా అంటారండి? మీరు ఎలా కబ్జా చేశారని చెప్తున్నారు? మీరు ఆడేమన్నా రాయి పెరిగినారా? సమాధులు ఉన్నాయి 91 సర్వే నెంబర్లో, అది అరవల శ్మశానం. అది వాళ్ళ శ్మశానంలో పోయి డైరెక్టర్ కబ్జా చేసినారని వాడు ఎవడో హాఫ్ అన్ అవర్ ఫెలోని అడిగి మీరు ఇచ్చేస్తారా? మీరు మా ఎమ్మెల్యేనా కాదా? ఇంటికి ఆదోనికి కూటమి ఎమ్మెల్యేనా కాదా? మీరు ఆ ప్రశ్న హక్కు మా మీద ఉంది కదా, మీకు కూడా మీరు అడగాలి కదా డైరెక్టర్ ఎవరుండి ఏమని. అది వదిలేసి మీరు కబ్జా చేసినారని మీరే నిర్ధారిస్తారు. సహస్ర ఎస్టేట్ నాది ప్రైవేట్ లేఅవుట్ అండి, నేను చెప్పనవసరం లేదు మీకు. మీకు చెప్పను కూడా నా సర్వే నెంబర్ మీకు ఎందుకు చెప్పాలా? అదే గవర్నమెంట్ భూమి. పోనీ మీరు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వచ్చి మీకు వచ్చి కంప్లైంట్ చేసినారా ఇక్కడ శ్మశానంలో కబ్జా చేసినారని? ఒక రాయన్న చూపించినారా?
నాదని నువ్వు నిరూపిస్తే శ్మశానంది నా యావదాస్తి 2 కోట్లు రాసిస్తాను నీకు. 2 కోట్ల ఆస్తి ఇస్తా. ఏమనుకుంటున్నావు? కడుపు మండుతుంది మాకు. 2 ఇయర్స్ నుంచి మేము ఎట్లా బతుకుతున్నాం మాకు తెలుసు. మమ్మల్ని వేధిస్తావా నువ్వు? వాడిని ఎవరిని యూజ్ చేస్తారని మాట్లాడింది. మా మర్యాద బజార్కి వేస్తావా నువ్వు? డైరెక్టర్ మీద చర్యలు తీసుకుంటానంటావా? నువ్వెవరు తీసుకునే మా మీద చర్యలు? టీడీపీ కార్యకర్త అండి నేను. అట్లాంటి పని మా నాయకుడు చెప్పుడు, పెద్ద నాయకుడు చెప్పుడు, చిన్న నాయకుడు ఎవడు చెప్పుడు మా పార్టీలో. ఏమనుకుంటున్నారు ఎమ్మెల్యే గారు మీరు? వాడు ఎవడో చెప్తే నువ్వే చేస్తావు. మరి అక్కడ బీజేపీ వాళ్ళు జెండాలతో సహా పీకేసినారు, ఏం చేస్తుంది అంటే టీడీపీ వాళ్ళు అంత తక్కువగానే ఆ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తావా నువ్వు? అదొండు ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి సార్. మీరు ఏదైనా అడగండి, స్ట్రైట్ ఫార్వర్డ్ జవాబు ఇచ్చే రెడీగా ఉన్నాను నేను. అంతేగాని నువ్వు ఆ డైరెక్టర్ మీద చర్యలు తీసుకుంటాను, ఈ డైరెక్టర్ ఎవడైనా భయపడతాడని నేను భయపడను. పంపిస్తే నువ్వు జైలుకే, అంత తప్పితే ఏం చేయలేవు, నన్ను చంపలేవు కదా నన్ను.